హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయండి. మనకి నవరాత్రుల్లో అమ్మవారి పూజకి కావలసినవి అసలు ఏమేమి కావాలండి? నవరాత్రులు జరుపుకునే వాళ్ళు, ప్రత్యేకంగా అమ్మవారి పూజ చేసుకునే వాళ్ళు అమ్మవారి ప్రతిమ ఉండాలండి. దుర్గాదేవి అమ్మవారు శక్తి స్వరూపిణి. అలాంటి శక్తి స్వరూపిణి మనము దసరా నవరాత్రులు పూజ చేసినప్పుడు, దేవీ నవరాత్రులు కంపల్సరిగా అమ్మవారిది దుర్గాదేవి బొమ్మ ఉండాలండి. అమ్మవారు చూసారా ఇలా ఉంటారు. దుర్గాదేవి బొమ్మ కంపల్సరిగా ఉండాలి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి మనం పీఠం పెట్టి అమ్మవారిని ప్రతిష్ఠించినప్పుడు కంపల్సరిగా దుర్గాదేవి అమ్మవారి ప్రతిమ అనేది కంపల్సరిగా ఉండాలండి. ఎందుకంటే దేవీ నవరాత్రులు అంతా కూడా అమ్మవారి ఈ శరన్నవరాత్రులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మనం కొలుస్తాం కాబట్టి దుర్గాదేవి బొమ్మ అనేది కంపల్సరిగా ఉండాలి. తరువాత అమ్మవారికి స్వచ్ఛమైన కుంకుమ మెయిన్. అమ్మవారికి దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి కుంకుమ అండి. మనకి స్వచ్ఛమైన కుంకుమ అనేది అమ్మవారికి మనము కుంకుమ పూజ అనేది చేసుకుంటాం. స్వచ్ఛమైన కుంకుమ మనము పసుపు తెచ్చుకొని, కుంకుమ రాళ్ళు తెచ్చుకొని, స్వచ్ఛమైన కుంకాన్ని ఆడించుకొని ఈ శరన్నవరాత్రులకు ప్రతి ఒక్కరూ కూడా రెడీ చేసుకోండి. అమ్మవారికి స్వచ్ఛమైన పసుపు కూడా కావాలన్నమాట. శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి కావలసినవి పసుపు, కుంకుమ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నవరాత్రులు అంటేనే కుంకుమ పూజలు. అమ్మవారికి కంపల్సరిగా మనం కుంకుమ పూజలు చేసుకుంటాం. అంతేకాదండి, అమ్మవారికి ధూపం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సాంబ్రాణితో వేసినటువంటి ధూపాన్ని అమ్మవారికి ఉదయము సాయంత్రము రెండు పూటలా పూజ చేసినప్పుడు కంపల్సరిగా సాంబ్రాణి ధూపం అనేది వెయ్యాలి. సాంబ్రాణి ధూపం కప్పుల రూపంలో దొరుకుతాయి, లేకపోతే మనం బొగ్గులు తెచ్చుకొని దాని మీద ఉత్త సాంబ్రాణి పౌడర్ వేసి కూడా అమ్మవారికి ధూపం అనేది వెయ్యాలండి. అమ్మవారికి ఎంత ధూపం వేస్తే అంత పరవశించిపోతారంట. నవరాత్రుల్లో అమ్మవారికి ఇలాగా కప్పు సాంబ్రాణి ధూపాలు కానీ, అమ్మవారికి మీకు నచ్చినటువంటి సాంబ్రాణి పౌడర్ కానీ తెచ్చుకొని చక్కగా నవరాత్రులు పూజలో కంపల్సరిగా ఉండాల్సినవి. అంతేకాదండి, అమ్మవారికి జవ్వాది పౌడరు. ఈ జవ్వాది పౌడరు అమ్మవారి దీపపు కుందుల్లో నూనె పోసి ఒత్తి వేసి వెలుగుతూ ఉన్నప్పుడు కొంచెం జవ్వాది పౌడరు ఆ కుందుల్లో వేస్తే అమ్మవారికి మంచి పరిమిళత పరిమిళ భరిత భరిత పరిమిళ భరితమైనటువంటి మంచి సువ సువా సుగంధభరితంగా మనకి వెలుగుతున్నంతసేపు కూడా మంచి వాసన అనేది వస్తుందండి. మంచి జవ్వాది పౌడర్ వేయటాన అమ్మవారికి చాలా మంచి పరిమళభరితంగా ఉంటుంది దీపం వెలుగుతున్నంతసేపు. అంతేకాదండి, స్వచ్ఛమైన అత్తర్లు అమ్మవారికి ఈ నవరాత్రుల్లో అభిషేకాలు చేసినప్పుడు దుర్గాదేవికి చాలా రకాల అత్తర్లు ఉన్నాయండి. మీకు నేను చూపిస్తాను. మార్కెట్లో మనకి మల్లెపువ్వు అత్తరు, జాస్మిన్, అంతేకాదండి సంపంగ, గులాబీలు, మనకి సుగంధభరితమైనటువంటి సంపెంగ, గులాబీ, పన్నీరు, ఈ అత్తర్లు చాలా మార్కెట్లో ఉన్నాయండి. నేనైతే కొన్ని ముందుగానే కొని తెచ్చుకున్నాను అనమాట. స్వచ్ఛభరితమైన అమ్మవారికి జవ్వాదు జవ్వాదు పేస్ట్ అండి ఇది. అమ్మవారికి పేస్ట్ని అప్లై చేసి చక్కగా మనము అమ్మవారిని మనము పరిమళభరితంగా అమ్మవారికి పూస్తే చాలా సుగంధభరితంగా ఉంటుంది దుర్గాదేవికి. అంతేకాదండి జవ్వాదు అత్తరు, జవ్వాదు అత్తరు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మవారికి ఇలా మనం అభిషేకంలో వాటర్లో కానీ లేకపోతే అమ్మవారి మీద కూడా రెండు డ్రాప్స్ ఇలా వేయటానికి జవ్వాదు అత్తరు మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయండి. పర్ఫ్యూమ్తో ఉన్నటువంటి అత్తర్లు అమ్మవారి అభిషేకానికి జవ్వాది అత్తరుతో పాటు ఇది మంచి పరిమళభరితమైనటువంటి జవ్వాదు వాళ్ళ కంపెనీది. ఇది అన్ని రకాల మల్లె పువ్వులు, గులాబీలు, సంపెంగ, విరజాజి కలిపినటువంటి అన్ని రకాల పువ్వులతో తయారు చేసినటువంటి అత్తరు అన్నమాట. ఇది వచ్చేసండి స్వచ్ఛమైన పన్నీరు. పన్నీర్ అండి. అమ్మవారి మీద పన్నీరు చల్లి మనం పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇది వాటర్ లాగే ఉంటుందండి పన్నీరు. అంతేకాదండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మొగలి పువ్వులతో తయారు చేసినటువంటి అత్తరు గ్రీన్ కలర్లో ఉంటుంది. మనకి మొగలి పువ్వులు ఆకుపచ్చవి దొరుకుతాయి, పసు పసుపు పువ్వులు కూడా దొరుకుతాయి. ఇది ఆకుపచ్చది మొగలి పువ్వులతో తయారు చేసినటువంటిది. అంతేకాదండి మల్లె పువ్వులతో తయారు చేసినటువంటి అత్తరు అనమాట, పింక్ కలర్లో వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి బిరజాజి పువ్వులతో తయారు చేసినటువంటి అత్తర్లు చాలా రకాలు ఉన్నాయండి. అమ్మవారి అభిషేకానికి ప్రతి ఒక్కరూ కూడా పూజా సామాగ్రి అమ్మే స్టోర్లు అడిగితే మీకు ఇస్తారనమాట. చూసారా, నేనైతే ఈ అత్తర్లని కొని తెచ్చుకున్నాను. ఇది గులాబీ అండి. ఇది వచ్చేసి మంచి జవ్వాది కంపెనీ వాళ్ళది. ఇది ఇది కొన్ని కొన్ని పన్నీరు, అంతేకాదండి జవ్వాది పౌడరు, మల్లె సుగంధభరితమైనటువంటి విర విరజాజులు, వీటన్నిటిని కలిపినటువంటి అత్తర్లు ఇవన్నీ కూడా మార్కెట్లో చాలా రకాలు వచ్చాయండి. ఎందుకంటే సుగంధభరితమైన ఈ అత్తర్లు ఇవన్నీ కూడా అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు మనం నీళ్ళల్లో వేసి చక్కగా పన్నీరు, మల్లె పువ్వుల అత్తరు, గులాబీ అత్తరు, సంపంగ, ఆ అమ్మవారికి అన్ని రకాలు కలిపినటువంటి అత్తరు, ఇవన్నీ అమ్మవారి జవ్వాది పేస్టు ఇవన్నీ కూడా వేసి అమ్మవారి దగ్గరండి మనం పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. మంచినీళ్ళు తీసుకొని స్వచ్ఛమైన మంచినీళ్ళు ఈ అత్తర్లన్నీ వేసి అమ్మవారికి ఈ శరన్నవరాత్రులు పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి ఉండవలసినవి పసుపు, కుంకుమ, అంతేకాదండి సాంబ్రాణి ధూపం, సాంబ్రాణి స్టిక్స్ తెచ్చుకోవచ్చు, లేకపోతే పౌడర్ తెచ్చుకొని బొగ్గుల మీద వేసి అమ్మవారికి ధూపం వేయచ్చు. అనేక సుగంధభరితమైన అత్తర్లు ఇప్పుడు మార్కెట్లో అన్ని రకాల పువ్వులతో చేసిన అత్తర్లు ఇవన్నీ కూడా మనకి పండ్లతో చేసిన అత్తర్లు. అంటే పండ్లు మనం ఇప్పుడు అమ్మవారికి అభిషేకాలు చేస్తాం, పండ్లతో కూడా ముక్కలతో కూడా అభిషేకం చేస్తాం. నా ఇంకోటి వచ్చేసి తేనె, తేనె అండి, తేనెతో చేసిన అత్తరు ఈ కలర్లో ఉంటుంది. మనకి ఆకుపచ్చ సంపంగిలతో తయారు చేసినటువంటి అత్తరు ఈ కలర్లో ఉంటుంది. పన్నీరు, స్వచ్ఛమైన పన్నీరు ఈ కలర్లో ఉంటుందన్నమాట. ఇలా తెచ్చుకొని మీరు అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు స్వచ్ఛమైన మంచినీళ్ళలో ఈ అత్తరన్నిటిని ఒక్కొక్క డ్రాప్ వేస్తే అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటే మంచి వాసన వస్తుందండి. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో ఈ చాలండి అమ్మవారికి ఇంకా నైవేద్యం పెడతానికి నైవేద్యం. అంతేకాదండి అనేక రకాల పువ్వులు మనం తెచ్చుకొని ఈ శరన్నవరాత్రులు సింపుల్గా ఇంట్లో అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు అనేవి మీ అందరి ముందు కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అభిషేకానికి కావాల్సిన అత్తర్లు, అమ్మవారికి పూజ చేసుకుంటానికి దుర్గాదేవి బొమ్మ, పసుపు పసుపు కూడా ఆడించుకొని చక్కగా కుంకుమ రాళ్ళేసి స్వచ్ఛమైన కుంకుమ కుంకుమ ఎలా తయారు చేయాలో మరి ఒక వీడియో మళ్ళీ పెడతానండి. కంపల్సరీగా ధూపం స్టిక్, ధూపం మాత్రం అమ్మవారికి వేయాలి. ఇవన్నీ వేసి ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి ఆశీర్వాదానికి కాండి. శరన్నవరాత్రులు అమ్మవారికి పూజలకు కావాల్సినవి చూశారు కదండి. స్వచ్ఛమైన పువ్వులతో చేసిన అత్తర్లు, ధూపం, పసుపు, కుంకుమ, అమ్మవారి ప్రతిమ. అమ్మవారి ప్రతిమ ఫోటో అయినా తెచ్చుకోవచ్చు, ఇలా బ్రాస ఐటమ్స్లో దొరికిందైనా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పూజకి చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేనండి, అమ్మవారికి స్వచ్ఛమైన పువ్వులతో తయారు చేసినటువంటి అత్తర్లు అభిషేకానికి వాడండి, చాలా చాలా మంచిదన్నమాట. ధన్యవాదాలు. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను.